ఎన్నికలు దగ్గర పడే కొద్దీ మూకుమ్మడిగా అందరూ jagan పైన దాడి చేయడానికి వచ్చేస్తున్నారు. 2014 నుండి 2019 వరకు chandrababu Naidu పరిపాలించాడు. 2014 ముందు కూడా bjp, pawankalyan మరియు tdp ముగ్గురు కలిసి పోటీ చేశారు. మూకుమ్మడిగా jagan పైన దాడి చేసి ఆ రోజు గెలిచిన తర్వాత 5 సంవత్సరాల కాలంలో chandrababu Naidu చేసిన పరిపాలన గురించి దత్తపుత్రుడు కానీ లేకపోతే bjp కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ రోజు 2019 నుండి ఈ 4.5 ఏళ్ల కాలంలో ప్రజలందరికీ కూడా 2.45 లక్షల కోట్లు సంక్షేమ పథకాల రూపంలో డీబీటీల ద్వారా డైరెక్ట్గా తల్లుల అకౌంట్లో జమ చేస్తూ పేద బిడ్డల చదువుల కోసం, విద్యా వ్యవస్థలో సంస్కరణల కోసం, వైద్య రంగంలో సంస్కరణల కోసం ఈరోజు సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలందరికీ సేవ చేస్తూ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పరిశ్రమలను తీసుకువచ్చి ఓడరేవులను, ఎయిర్పోర్టులను, ఫిషింగ్ హార్బర్స్ను రాష్ట్రానికి తీసుకువచ్చి ప్రతి రంగంలో కూడా అవినీతి లేకుండా ఆన్లైన్ వ్యవస్థ ద్వారా సంస్కరణలు తీసుకువస్తూ ప్రభుత్వ బడులను, ప్రభుత్వ ఆసుపత్రులను లక్షల కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తే ఈరోజు chandrababu Naidu, దత్తపుత్రుడు, bjp ముగ్గురు కలిసి మూకుమ్మడిగా జగన్మోహన్ రెడ్డిపై దాడి చేయడానికి ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. chandrababu Naidu 14 సంవత్సరాల పాలనలో నేను ఒక్క మంచి పని చేశాను అని ఏ రోజు చెప్పడు కానీ జగన్మోహన్ రెడ్డిపై దాడి చేయడానికి రౌడీ పాలన, సైకో పాలన అనడానికి మాత్రమే తన ప్రసంగాలు ఉంటాయి తప్పనిచ్చి నేను ఫలానా మంచి చేశాను, నేను మంచి చేశాను కాబట్టి మీరు ఓటు వేయండి అని ఏ ఒక్కటి కూడా ఈరోజు చెప్పడు. అటువంటి వ్యక్తికి మళ్ళీ ఓట్లు వేసి గెలిపిస్తే మళ్ళీ 5 సంవత్సరాల కాలం ప్రజలు మీరు భరించాల్సి వస్తుంది. గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీల పేరుతో chandrababu ఎలా దోచుకున్నాడు, ఆ దోచుకున్న డబ్బుని ఇప్పుడు ఎన్నికలకు తనకు కావాల్సిన వ్యక్తులకు, తన పెత్తందారులకు, తనకు సపోర్ట్ చేసే వాళ్ళకి ఏ విధంగా ఖర్చు పెడతాడు అనేది ప్రతి ఒక్కరూ కూడా చూడబోతున్నారు. రాబోయే ఎన్నికలలో chandrababu Naidu తన దోచుకున్న డబ్బుని తన సంబంధించిన వ్యక్తులకు దాచిపెట్టాడు, వాళ్ళకి దోచిపెడతాడు తప్పనిచ్చి పేద ప్రజలను పట్టించుకున్నది లేదు, ప్రజల గురించి ఆలోచించింది లేదు అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజల కోసం ఆలోచించినటువంటి వ్యక్తికి తన 14 సంవత్సరాలలో నేను ఫలానా మంచి పని చేశాను, నాకు ఓట్లు వేయండి అని చెప్పలేనటువంటి వ్యక్తికి మీరు ఓట్లు వేసి గెలిపిస్తారా? ఈరోజు ఆరోగ్యశ్రీ కానీ, 104 కానీ, 108 కానీ, అమ్మఒడి లాంటి పథకం కానీ, ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ క్లాసులు కానీ, ఇంగ్లీష్ మీడియం విద్య కానీ, ఉచిత ట్యాబులు పంపిణీ కానీ, ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు డీబీటీ ద్వారా చేరటం కానీ, ఈరోజు రైతు భరోసా కేంద్రాలు కానీ, విలేజ్ క్లినిక్లు కానీ, ప్రతి గ్రామంలో కూడా మహిళా పోలీసులు కానీ, మహిళల రక్షణకు దిశ యాప్ చట్టం కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చి దాదాపు ప్రభుత్వ ఉద్యోగాలను 3 లక్షల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి ఇవ్వటం జరిగింది. సచివాలయ వ్యవస్థ ద్వారా 1,60,000 ఉద్యోగాలు, వైద్య రంగంలో 53,000 ఉద్యోగాలు, అన్ని యూనివర్సిటీలలో 3,900 పోస్టులకు నోటిఫికేషన్, రైతు భరోసా కేంద్రాలలో పశు సంవర్ధక శాఖలో 1,896 పోస్టులకు నోటిఫికేషన్, రైతు భరోసా కేంద్రాలలో 11,000 పోస్టులు భర్తీ చేయటం, ఆర్టీసీ కార్మికులను 53,000 మందిని ప్రభుత్వంలో విలీనం చేయటం మరియు కాంట్రాక్ట్ కార్మికులను 10,117 మందిని రెగ్యులరైజ్ చేస్తుండటం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేసిన గొప్ప పనులు. మరి chandrababu నాయుడు చేసిన మంచి పని ఏదైనా ఉందా అని నేను అడుగుతున్నాను. ఆదాని రహేజా గ్రూపులు విశాఖపట్నంలో డేటా సెంటర్ను ప్రారంభించి 35,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నాయి. మొన్న బద్వేలులో సెంచురీ ప్యానెల్ అనే ప్లైవుడ్ సంస్థ ప్రారంభించడం జరిగింది. ఓడరేవులు, ఎయిర్పోర్టులు మరియు ఫిషింగ్ హార్బర్సు ఇలాంటి పరిశ్రమలను కొత్తగా రాష్ట్రానికి తీసుకురావటమే కాదు, ఇన్ఫోసిస్, విప్రో, అమెజాన్ లాంటి కంపెనీలు కూడా కార్యకలాపాలు స్టార్ట్ చేశాయి. పారిశ్రామిక అభివృద్ధిని, ప్రజా సంక్షేమాన్ని, నిరుద్యోగులను అందరినీ దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ ముందుకు పోతున్న జగన్మోహన్ రెడ్డికి మీరు ఓటు వేస్తారా? 14 సంవత్సరాల పాలనలో ఏ రోజు ప్రజలకు మంచి చేయకుండా పలానా మంచి పని చేశాను అని చెప్పలేని స్థితిలో ఉన్న chandrababuకు ఓటేస్తారా? మీరే నిర్ణయించుకోవాలని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.